హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే నిన్న తీసిన వీడియో, క్రిస్మస్ రోజు. ఈరోజు ఆఫీస్ లేదు కదా అని నిదానంగా వంట చేద్దాంలే అనుకుంటుంటే మా వారు ఈరోజు కూడా ఆఫీస్ ఉంది, ఇంకా వెళ్ళాలి, పనుంది, టిఫిన్ ప్రిపేర్ చేయమంటే ఇంకా నాకేం చేయాలో అర్థం కాలేదు. దోశ పిండి, ఇడ్లీ పిండి రెండూ అయిపోయాయి. ఇంకా ఏమాత్రం ఆలోచించకుండా ఇంట్లో బొరుగులు ఉంటే ఇలా ఉగ్గా నేనైతే ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి తిని చూసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. లింక్ కావాలి అంటే మన ఛానల్ నేమ్ కింద అయితే ఇస్తాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి నాకు ఎందుకో ఈరోజు వెజిటేబుల్ పులావ్ అయితే తినాలనిపించింది. కానీ కూరగాయలు అయితే ఏమీ లేవన్నమాట. ఇంకా లేకపోయినా సరే ఉన్న వాటిలో చేద్దాంలే అనేసి ఇంకా ముందుగా దాంట్లోకి ఆలు కుర్మా కోసం 4 ఆలులను అయితే తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా పులావ్లోకి చికెన్ కూడా ప్రిపేర్ చేయొచ్చు, కానీ ఈరోజు బుధవారం కదా, మా వారు మాల వేసుకున్నప్పటి నుంచి బుధవారం రోజు నాన్ వెజ్ తినట్లేదు. ఇంకా అందుకోసమే ఆలు కుర్మాని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఆలులని కట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసి మనం ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి ఈ ఆలులని మనకి మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇవి ఉడికేలోపు గ్రేవీ మసాలా కోసం మనం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలు, అలాగే 1 టీ స్పూన్ గసగసాలు, ఒక 8 జీడిపప్పును కూడా వేసి మనం వాటర్ వేసి నానపెట్టుకోవాలి. ఇదంతా ఒక గంట ముందు చేయాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఒక చిన్న చెక్క, 2 లవంగాలు, ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాలను కూడా వేసి లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మసాలాలు కూడా ఎక్కువగా ఏమీ వేయట్లేదు, చాలా సింపుల్ మసాలాతోటి ప్రిపేర్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వీటన్నింటిని చల్లారనివ్వాలన్నమాట. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ముందు కొంచెం అలా ఒక రౌండ్ తిప్పిన తర్వాత ముందుగా మనం నానపెట్టుకున్న గ్రేవీ మసాలాలు ఉన్నాయి కదా, వాటన్నింటిని కూడా ఇందులో వేసి ముందు వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వీటితో పాటుగా కొంచెం ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ కొబ్బరి అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట కర్రీకి. ఇలా కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం నానపెట్టుకున్న ఉన్నాయి కదా దినుసులు, వాటిలోని వాటర్ వేసేసి, కావాలంటే ఇంకా కొన్ని వాటర్ వేసేసి ఈ విధంగా మనం మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పులావ్లోకి ప్రిపేర్ చేసుకుందాము. ఒక కడాయిలో ఒక 6-7 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో నా దగ్గర ఉన్న మసాలాలు వేసాను, ఏం లేదు. బిర్యానీ ఆకు, ఒక 5 లవంగాలు, 2 జాజికాయలు, అలాగే ఒక యాలుక్కాయను కూడా వేసి ఇలా ఈ మసాలాలు కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని, ఒక పచ్చిమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమోటాను కూడా వేసుకోవాలి. మీ దగ్గర కూరగాయలు ఉంటే ఏవైనా వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్, అలాగే క్యారెట్, బీన్స్, ఇలా మనకు నచ్చినవి వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర ఏమీ లేవు, అందుకే ఒక టమోటా మాత్రమే వేశాను. ఇంకా ఆలు వేద్దాము అనుకున్నాను, ఇంకా ఆలు కుర్మానే చేస్తున్నా కాబట్టి ఇంక వేయలేదు. ఇంకా టమోటాలు కొంచెం మెత్తబడ్డ తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను రైస్ అయితే ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన రైస్ కోసం చెప్తున్నానండి కొలత. ఒక గ్లాస్ రైస్కి 2 కొంచెం తక్కువ 2 పోయాలి. చూసారా నేను ఎంతవరకు పోసానో అట్లా తీసుకోవాలన్నమాట. నిండుగా పోసామంటే కొంచెం రైస్ అనేది మెత్తబడుతుంది. అలా కాకుండా కొంచెం తగ్గించి పోసామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. అదే నానబెట్టకపోతే మాత్రం నిండుగా ఫుల్గా 2 గ్లాసులు అయితే వేసుకోండి. ఇంకా రుచికి తగినంత సాల్ట్, కొత్తిమీరను కూడా వేసి మీ దగ్గర పుదీనా ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. ఇంకా వాటర్ అన్నీ మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు ఇక్కడ కర్రీ కోసం నేను ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే కొంచెం పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును వేసి ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఈలోపు వాటర్ అయితే మరిగిపోయాయి. ఇంకా నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసి ఇంకా మూత పెట్టేసి మనకి ఇందులో వాటర్ అంతా ఎగిరేంత వరకు మనం రైస్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక ఆనియన్స్ అయితే మంచిగా వేగాయి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద టమోటాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు పేస్ట్లా అయినా చేసి వేసుకోవచ్చు. ఈ టమోటా కూడా కొంచెం మగ్గాలన్నమాట, మెత్తగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసి మనం తినగలిగినంత కారం అంటే 1 టేబుల్ స్పూన్ వేసాను.
రుచికి తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఇవన్నీ మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పేస్టు ఊరికే అడుగు మాడిపోతుందండి. అలా మాడిపోకుండా దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, మళ్ళీ మాడిపోయిందంటే చేదు వచ్చేస్తుంది, కర్రీ టేస్ట్ అంతా పోతుందన్నమాట. అలా మాడిపోకుండా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసి ఇలా కలుపుకుంటూ మనకి గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. చూడండి, గ్రేవీ అయితే మంచిగా వేగింది, ఆయిల్ కూడా కొంచెం కొంచెం వస్తుంది. ఈ టైంలోనే మనం ఉడికించుకున్నాం కదా బంగాళదుంపలు, వాటిలో నుంచి తొక్క తీసేసి ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకా మూత పెట్టేసి ఈ కర్రీ అంతా కొంచెం ఒక 10 నిమిషాల పాటు మంచిగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈలోపు రైస్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా కొంచెం కొత్తిమీరని చల్లుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా అంతే అండి, వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కర్రీ కూడా గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయింది. చూడండి, ఈ విధంగా మనం మంచిగా కుక్ చేసుకున్నాము అంటే ఆలు కుర్మా రెడీ అయినట్లే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా నేను చేసినట్లుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూసి కామెంట్ సెక్షన్లో అయితే నాకు తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఆలు కుర్మా రెడీ. ఇవాళ మా ఇంట్లో స్పెషల్స్ అయితే వెజిటేబుల్ పులావ్ అలాగే ఆలు కుర్మా. ఇంకా మధ్యాహ్నం చేసిన ఆలు కుర్మానే కొంచెం ఉందండి, దాంట్లోకి నైట్కి అయితే చపాతీలని ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం పిండి ముద్దని కలిపేసిన తర్వాత ఇలా 4 చపాతీలు చేద్దామనేసి తట్టుకుంటూ ఉన్నాను. ఈ చపాతీలను ఎలా ప్రిపేర్ చేయాలి అనేది కూడా మన ఛానల్లో ఉందండి, చూడండి. ఇలా చపాతీలను అయితే రోజు చేసే చపాతీలా కాకుండా నేను ఈరోజు ఒక కొత్త రకం చపాతీని అయితే చేస్తున్నాను. ఈ చపాతీకి ఒక పేరు కూడా ఉందండి, నాకు ఇప్పుడే తెలిసింది ఈ చపాతీ పేరు ఇలా అని. ఈ చపాతీ పేరు మరి ఏమీ లేదండి, మడత చపాతీ అంట. వింటుంటే నాకే నవ్వు వచ్చేసింది. ఈ చపాతీ చెయ్యడం అయితే వచ్చు, కానీ దీని పేరు అది అని మాత్రం నాకు ఇంతకు ముందు అయితే తెలీదు. యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే ఒక వీడియోలో ఒకరు చెప్పారనమాట, ఈ చపాతీ పేరు మడత చపాతీ అని. ఇంకా నేను ఆ చపాతీనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా చపాతీని కొంచెం సన్నగా ఈ విధంగా మొత్తం తిక్కుకున్న తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని చపాతీ అంతా అప్లై చేసుకొని ఇలా సగానికి మడుచుకొని ఆ తర్వాత మరో సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పైన పిండి వేసుకొని ఇలా మరీ ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా ఈ విధంగా తిక్కుకోవాలన్నమాట. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లుగా నేనైతే పొరలు పొరల చపాతీ అంటానండి, కానీ దీని పేరైతే మడత చపాతీ అంట. చూడండి, ఈ విధంగా ఇవైతే రౌండ్గా రావు, ఇలానే వస్తాయన్నమాట. మనకి టేస్ట్ ముఖ్యం కానీ షేప్ ఏం ముఖ్యం కాదు కాబట్టి ఇంక ఈ విధంగా చపాతీని తిక్కేసిన తర్వాత ఇంకా వేడి వేడి ప్యాన్ మీద ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. మనకి ఆయిల్ వేసుకోవాలి అనిపిస్తే వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ఏం వేయకుండా మామూలుగానే చపాతీలను అనేది కాలుస్తున్నాను. ఇలా రెండు వైపులా మనం మంచిగా కాల్చుకున్నాము అంటే సరిపోతుంది. ఈ ఆలు కుర్మాలో చపాతీ తినడం అంటే నాకు చాలా ఇష్టం. చపాతీ అంటేనే నాకు ఎక్కువ ఇష్టం అనమాట. ఏ గ్రేవీ కర్రీ చేసినా నేను ఎక్కువగా చపాతీలను ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. చూడండి, చపాతీలు అనేవి ఎంత బాగా పొంగుతున్నాయో. తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చపాతీలను అయితే కాల్చేసాను. ఇంకా కుర్మా వేసుకొని అందులోకి ఆనియన్ అలాగే నిమ్మరసం వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్ కాంబినేషన్ అలాగే నిమ్మరసం ఎంతమంది తింటారు, ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.